సంగం మండలం కొరిమెర్ల గ్రామంలో శ్రీ నాగర్పమ్మ, శ్రీ పోలేరమ్మ మహాకుంభాభిషేకం జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. జాతర మహోత్సవాలలో భాగంగా వేద పండితులు చండీ సప్తశతి హోమ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ కార్యనిర్వాహకులు వడ్లమాని చిన్న కొండస్వామి నాయుడు, గద్దె మాల్యాద్రి యాదవ్ దంపతులు ఈ హోమంలో పాల్గొని మంత్రాలు జపిస్తూ హోమం చేశారు. అనంతరం పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఖాండద్వయ ఉప కేశవ కృష్ణ.